సార్, ఇప్పుడు మేము రచయితల్ని ఇంటర్వ్యూ చేస్తుంటే హర్షణీయంలో కామన్‌గా వాళ్ళు చెప్పే ఒక విషయం ఏమిటంటే, గత 15, 20 ఏళ్లుగా ఎస్పెషల్లీ లాస్ట్ 10 ఇయర్స్‌లో కథా విమర్శ అనేది అది పూర్తిగా మిస్ అయిపోయింది సాహిత్యంలో. దానివల్ల పాఠకుడికి, రచయితకి మధ్యలో ఉండే వారధి ఏదైతే ఉందో అది తెగిపోయింది. దానివల్ల కూడా కథకి ప్రాచుర్యం తగ్గిపోతుంది అని ఒక అబ్జర్వేషన్ సార్.
గత 10 ఏళ్ళు కాదు, గట్టిగా మాట్లాడితే 20 ఏళ్ల నుంచి కథల మీద విమర్శ లేదు. ఆ మాటకొస్తే తెలుగులోనే సాహిత్య విమర్శ దాదాపుగా కొరవడింది. తెలుగులో సాహిత్య విమర్శ అంటే ఇప్పుడున్న అర్థం ఏంటంటే ఏదో పత్రికల్లో 4-3 రివ్యూలు రాయటం విమర్శ అని అనుకుంటున్నారు అంతే. అసలు సాహిత్య విమర్శ క్రియేటివ్ లిటరరీ క్రిటిసిజం అనే యాంగిల్ ఒకటి, అది ఎప్పుడో పోయింది. రెండోది అప్లైడ్ క్రిటిసిజం అనేది ఒకటి, మూడోది పుస్తక సమీక్షలు ఒకటి.
అప్లైడ్ క్రిటిసిజం అనేది కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఒకటి ఓకే. మామూలు లిటరరీ క్రియేటివ్ క్రిటిసిజం అనే మాట నేను వాడుతున్నాను, కానీ కొంతమంది ఇట్లా వాడకూడదు అంటున్నారు. అందులో ముఖ్యంగా ఏంటంటే కుటుంబరావు గారి సాహిత్య వ్యాసాలు చదివితే తెలుస్తుంది. అలాగే సాహిత్య భౌతికవాదం అని చెప్పి త్రిపురనేని మధుసూదన్ రావు గారి వ్యాసం చదివితే తెలుస్తుంది. సాహిత్యంలో కొన్ని మౌలిక భావనలు అని చెప్పి పాపినేని శివశంకర్ రాసిన థీసిస్ చదివితే తెలుస్తుంది. కల్లూరి భాస్కరం గారు తెలుగు సాహిత్యం కాలిక స్పృహ అని ఒక వ్యాసం ఎప్పుడో రాశాడు. అంటే ఇవన్నీ ఏంటంటే కొత్త ప్రపోజిషన్స్. సాహిత్య విమర్శకి కావాల్సిన టూల్స్ దగ్గర నుంచి మొదలుకొని సాహిత్య విమర్శకి ఏమేమి ఉండాలి, ఎట్లా ఉండాలి, ఈ కాలపు సాహిత్య విమర్శ ఎలా ఉండాలి, సాహిత్య విమర్శ లక్షణాలు ఏంటి అనేది, ఇవన్నీ కొత్త కొత్త థీరీస్ ఎలా ఉంటాయి సాహిత్య విమర్శలో, ఇవన్నీ క్రియేటివ్ లిటరరీ క్రిటిసిజం అని నేను అంటున్నాను. కొంతమంది ఒప్పుకోవట్లేదు ఆ మాటకి. సరే, ఏదట్లున్నా అదొకటి. అది అంటే క్రిటిసిజానికి సంబంధించినటువంటి కొన్ని మౌలికమైనటువంటి సూత్రీకరణలు అది ఒకటి. రెండోది అప్లైడ్ క్రిటిసిజం అంటే వచ్చిన సాహిత్యాన్ని పట్టించుకుని దాన్ని మంచి చెడ్లు నిర్వచించడం, దాని మంచి చెడ్ల గురించి ఆలోచించడం రెండోది. అంటే ఉదాహరణకు ఒక కథ వచ్చింది, లేకపోతే ఒక కథ, ఒక కవిత్వం వచ్చింది, కొన్ని కవిత్వం కూడా అనుకుందాం కాసేపు, అది కూడా లేదులేండి నిజానికి పెద్దగా రావట్లేదు కాబట్టి అది కూడా అంటున్నాను. సాహిత్యం వీటి మీద ఇవి ఎలా ఉన్నాయి, దీంట్లో లక్షణాలు ఏంటి, ఇది ఏది మంచి ఏది చెడు, ఇలాంటివి చెప్పటం ఒకటి. వీటిల్లో ఉన్న అంతర్గతంగా ఉన్న విషయాలు ఏంటి అనేది చెప్పటం ఒకటి. ఉదాహరణకి ఎప్పుడో మైదానం మీద చలం మీద ఒక ఆయన ఒక అద్భుతమైనటువంటి వ్యాసం రాశారు. దాంట్లో విమర్శించవచ్చు, లేకపోతే దాంట్లో మనం అంగీకరించిన విషయాలు ఉంటే ఉండొచ్చు, కానీ చలానికి సంబంధించిన సాహిత్యం మీద ఒక కొత్త కోణాన్ని ప్రసరింపజేసిన వ్యాసాలు లాంటివి ఆయనవి. అట్లాంటివి కొన్ని. అలాగే వేలంపాటి వెంకట సుబ్బయ్య గారు రాసినటువంటి కథా విమర్శలో వచ్చినటువంటి కొన్ని కథలు తీసుకుని ఆయన విమర్శ చేశారు. అట్లా రకరకాలుగా వచ్చిన సాహిత్యం మీద మంచి చెడుల గురించి చర్చించడం రెండవది. ఇక మూడోది అన్నిటికంటే మామూలు విషయం అంటే పత్రికల్లో సమీక్షలు చేయటం. ఆ సమీక్షలు చేయటం దగ్గరికి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సమీక్షల దగ్గరికి వచ్చేసరికి పత్రిక యొక్క స్పేస్ ఒకటి డిపెండ్ అయి ఉంటుంది. దానికి ఒక సాహిత్య వ్యాసం యొక్క లక్ష్య లక్షణాలు పెద్దగా ఉండవు. తర్వాత ఏదైనా పుస్తకం తీసుకుని మావాడు మనవాడైతే భుజం సరిచేయటం, మనవాడు కాకపోతే తిట్టడం, ఇంతవరకే పరిమితం అయి ఉంటున్నాయి. వీటన్నిటికంటే కూడా సాహిత్య సమీక్షలకి స్పేస్ అనేది, తర్వాత విస్తృతంగా చర్చించడానికి అవకాశం లేనితనం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ మూడు ప్రధానంగా ఉండాలి. ఈ మూడిట్లోనూ చివరికి మొన్న మొన్నటి వరకు సాహిత్య విమర్శ అంటే పుస్తక సమీక్షలు చేస్తే సాహిత్య విమర్శ అయిపోయింది అని అనుకున్నాం. ఇప్పుడు చివరికి పత్రికల్లో కూడా పుస్తక సమీక్ష 3 లైన్లు లేదా 8 లైన్లకి పరిమితం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు పుస్తక సమీక్షలు కూడా రావట్లేదు కనీసం. నిజానికి సాహిత్య విమర్శ కనుక సరిగా ఎదిగి ఉన్నట్టయితే, ముఖ్యంగా కథా విమర్శ బాగా ఎదిగి ఉన్నట్లయితే, కథకి ప్రాచుర్యం అని మీరు అన్నారు, కానీ కథకి ప్రాచుర్యం దానివల్ల పెద్దగా రాదు. కానీ క్వాంటిటీ కంటే కూడా quality of the literature increase అవుతుంది. క్వాలిటీ ఆఫ్ అంటే కథ సాహిత్య కథల యొక్క మంచి చెడ్లు కనుక మనం చర్చిస్తే వాటిని రచయితలు రైట్ స్పిరిట్లో తీసుకుని వాటిని అర్థం చేసుకుని వాళ్ళని వాళ్ళు సరి చేసుకోగలిగితే మంచి కథలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దీంట్లో మళ్ళీ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి రాకపోవటం ఒకటి, ఎవరో దాని గురించి రాయకపోవటం ఒకటి. మాకు వెంకట సుబ్బయ్య గారు ఎప్పుడు అంటుండేవారు, సాహిత్య విమర్శ అనేది థ్యాంక్లెస్ జాబ్ అయ్యా అని చెప్పి. ఎవడూ పట్టించుకోడు. ఎందుకు పట్టించుకోరంటే విమర్శిస్తే తిడతారు, పొగిడితేనేమో వాళ్ళంటే కోపం ఉన్న వాళ్ళేమో అదిగో ఆయన శిష్యుడు కాబట్టి పొగిడాడులే అంటారు. అంతే తప్ప ఒక మంచి చెట్ల గురించి వింగడిస్తున్నాను అని జాగ్రత్తగా తీసుకోవడం అనేది తక్కువ ఉంటుంది. నిజానికి అట్లా సాహిత్య విమర్శ కనుక కథా సాహిత్య విమర్శ వచ్చి ఉన్నట్లయితే, అట్లాగే రచయితలు కూడా దాన్ని కొంచెం ఎప్పుడన్నా ఒక్కసారి ఒక పొరపాటున ఎప్పుడన్నా ఒక మంచి కథ గురించి వచ్చి దీంట్లో ఈ కథ అంతా బాగుంది, దీంట్లో చిన్న ఈ లోపం ఉందని చెప్తే చాలు రచయితలకు ఎక్కడలేని కోపం వచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎవరో ఎందుకు ఇక్కడ ఇంకెవరి గురించి నేను మాట్లాడినాం, ఎవరి గురించి ఇప్పుడు ఎవరు మాట్లాడినా ఊరుకునే పరిస్థితులు కూడా లేరు. అందుకని ఇద్దరు పోయారు కాబట్టి పోయిన వాళ్ళ గురించే మాట్లాడుకుందాం. వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు చంద్రశేఖరరావు గారి కథల పుస్తకానికి జీవానికి ముందు మాట రాశారు. ముందు మాట రాయమని వెంకట సుబ్బయ్య గారికి ఆయనకి పరిచయం తక్కువ ఉంది కాస్త అప్పటికి చంద్రశేఖరరావు గారు. అందుకని చంద్రశేఖరరావు గారు నన్ను అడిగారు, వెంకట సుబ్బయ్య గారిని అడిగి కొంచెం ముందు మాట రాయించకూడదా అని. సరే, నేను వెంకట సుబ్బయ్య గారి కథలు పంపించి రాశారు. ఆయన రాసి బాగా రాశారు, పుస్తకం అంతా చాలా బాగా రాశారు. ముందు మాట చాలా బాగా రాశాడు ఆయన. రాసి చివరిలో ఒక మాట, ఒకటి రెండు వాక్యాలు కొంచెం విమర్శనాత్మకంగా రాశారు. అవేంటంటే దాంట్లో భాషా పటిమని, భాషా పటిమ కూడా కాదు, భాషా బరువుని తట్టుకోలేనటువంటి ప్రక్రియ కథ అనేది. బరువైన భాష వాడటం అంత మంచిది కాదు అనే ఉద్దేశంలో వాక్యాలు ఇవి అవునో కదా నాకు గుర్తులేదు, కానీ దాదాపు ఇదే అర్థంలో భాష యొక్క బరువుని తట్టుకోగలిగిన ప్రక్రియ కాదు కథ అనేది అని రాసి, దీంట్లో ఇది కనుక ఆయన పరిష్కరించుకోవాల్సి ఉంది అని రాశారు. రాసిన చంద్రశేఖరరావు గారు చాలా బాధపడ్డాడు. చెప్పాను నేను, బాధపడక్కర్లేదండి, ఆయన ఒక మంచి అబ్జర్వేషన్ చేశారు, దాని నుంచి మీరు తెలుసుకుంటే మంచిది, నేర్చుకుంటే తప్పే ఉంది దానికి. ఆ చర్చల్లో మేము మాట్లాడుకుంటాం. అంటే ఇట్లుంటుంది అనమాట. అందుకని రాయాలి అంటే భయం ఒకటి ఉంటుంది, రాసిన తర్వాత రచయితలు తీసుకుంటారా లేదా అనేది ఒక అనుమానం ఉంటుంది. ఈ వీటన్నిటి మధ్యన సాహిత్య విమర్శ ముఖ్యంగా కథల మీద దాదాపుగా మృగ్యమైపోయింది.
అంటే మీరనేది క్వాలిటీ ఆఫ్ లిటరేచర్ ఇంప్రూవ్ అవుతుంది గానీ,
ప్రాచుర్యం అనేది పెద్దగా దానివల్ల ఏం పెద్దగా ఉపయోగం రాదు. ఎందుకంటే మీరు చెప్పే సాహిత్య విమర్శ రెండు రకాలైన పాఠకులకు ఉపయోగపడుతుంది. ఒకటి రచయితలకు ఉపయోగపడుతుంది, రెండోది చాలా చాలా సీరియస్గా కథలు చదివే కొద్దిమంది పాఠక లోకానికి అది ఉపయోగపడుతుంది తప్ప జనరల్గా కథలు చదివే పాఠకులకి పెద్దగా ఉపయోగపడదు, పెద్దగా పట్టించుకోరు, ఉపయోగపడదు కాదు, పెద్దగా పట్టించుకోరు, దాన్ని ఉపయోగపడినా పట్టించుకోరు.
ప్రతి సంవత్సరం కథలు తీసుకురావటం కాకుండా కథా సంకలనాలు కూడా కొన్ని తీసుకొచ్చారు కదా! ఆ కథా సంకలనాలు ఏమిటి? వాటి గురించి చెప్తారా?
పెద్దగా ఎక్కువగా ఏం తీసుకురాలేదు. హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళది 60, 85 అనే పుస్తకం ఒకటి. ఈ రెండు సంకలనాలకే నేను సంపాదకత్వ బాధ్యతలు వహించాను. ఈ రెండే నేను తీసుకొచ్చింది.
60, 85 ఒకటి, తర్వాత
తెలంగాణ రైతాంగ పోరాట సాహిత్య కథలు. అంటే ఈ తెలంగాణ రైతాంగ పోరాటం అనేది తెలుగు నేల మీద జరిగిన ఒక పోరాట పటిమ కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమం అది. అంటే అద్భుతమైన కమ్యూనిస్టు ఉద్యమం అని ఎందుకంటున్నారంటే దాదాపుగా ఆ రోజుల్లో 10 లక్షల ఎకరాలని రైతులు భూస్వాముల నుంచి రైతుల్ని తీసుకుని సొంతంగా దున్నుకున్న పరిస్థితి. దాదాపు 10,000 మందిని చనిపోయారు పోరాటంలో. అటువైపు రజాకారులు తొలి దశలోను, నిజాం సైన్యం తొలి దశలో రజాకారులు అంటే, మలి దశలో భారత సైన్యం, రెండూ కూడా కమ్యూనిస్టుల మీద వేట, ఒక రకంగా చెప్పండి అది వేటే చేసినవి. ఆ సందర్భంలో రచయితలు ఆ సంఘటనలు వర్ణిస్తూ, లేదా వారి రచయితలు ప్రజల్ని ఉత్తేజపరుస్తూ పాటలు వచ్చినాయి, కవిత్వం వచ్చింది, కథలు వచ్చినాయి, నవలలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఇటీవల కాలమే కదా అంతా కలిపితే 30, 40, 49 మధ్య, 50 మధ్యలో వచ్చింది. 43, 50 మధ్య, 46, 50 మధ్య కాలంలో వచ్చినవి. అంటే 5 ఏళ్ల పాటు సాగిన ఆ ఉద్యమాన్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చినవి. వాటిని కూడా మనం భద్రపరుచుకునే పరిస్థితి లేకుండా పోయింది. కొన్ని దొరకలేదు చాలా వరకు. అయినా విప్లవ రచయితల సంఘం వాళ్ళు పాటలు కొన్ని సేకరించి వేశారు. నేను ఆ స్ఫూర్తితో కథలను సేకరించాలనే ఉద్దేశంతో ఆ కథలను సేకరించి దాదాపు ఒక 200 కథలను సేకరించి వాటిని ఒక తర్వాత వాటిలో కొన్ని కథలతో జనసాహితీ సంస్కృతి సమాఖ్య తరఫున కథల పుస్తకం వేశాము. దాన్ని తర్వాత డెట్రాయిట్ లిటరరీ క్లబ్ వాళ్ళు ఒక 25 ఏళ్ల తర్వాత మళ్ళీ 2010లో 10 ఏళ్ల క్రితం రీప్రింట్ చేశారు. ఆ రీప్రింట్ చేసినప్పుడు దాంట్లో మరొక 20 కథల్ని, మరొక 15 కథలను చేర్చి దాదాపు 38, 40 కథలతో ఆ సంకలనం తెలంగాణ విముక్తి పోరాట కథలనే పుస్తకం వచ్చింది. ఇది కాకుండా హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు సంకలనం చేయమని అడిగారు. అది 85లో అడిగారు వాళ్ళు. అప్పట్లో ఏంటంటే నా దృష్టిలో తెలుగు కథా సంకలనం అనగానే ప్రతి వాళ్ళు గురజాడతో మొదలుపెట్టి ఒక 40 కథలు సెలెక్ట్ చేసేవాళ్ళు. ఈ 40 కథలు ఎక్కడ తాగేవంటే మహా అయితే కాళీపట్నం రామారావు గారి కథలతో ఆగిపోయేవి. అలా కాకుండా కొత్త కథకులకి అవకాశం ఇస్తూ సంకలనం తీసుకురావాలనే ఉద్దేశంతో హైదరాబాద్ బుక్ ట్రస్ట్ సంకలనంలో ఆ 1960లతో మొదలుపెట్టి అప్పటికి వచ్చిన ప్రముఖమైన కథలని, ఇంపార్టెంట్ కథలన్నిటితో ఒక సంకలనం తీసుకొచ్చాను. అది 85 వరకు అనుకున్నప్పటికీ పుస్తకం వచ్చేసరికి 90 అయింది. అంటే దాదాపుగా 60, 85 మధ్యకాలంలో వచ్చినటువంటి కథలతో ఆ సంకలనం ఉంటుంది. ఇటీవల కాలంలో దాన్ని మళ్ళీ రీప్రింట్ చేయాలని ఒక ఆలోచన కలుగుతుంది, బహుశా అవుతుంది కూడా.
ఇప్పుడు కొత్తగా తెలుగు కథలు చదవడం మొదలుపెట్టిన వాళ్ళు ఎవరైనా మాలాంటి వాళ్ళు, తెలుగు కథలు ఇంట్రడక్టరీగా ఎవరి కథలు చదవాలా? ఎలాంటి ఏ సంకలనాలు చదవాలి? ఏమన్నా రికమెండేషన్స్ ఇవ్వగలరా మా పాఠకులకి?
అబ్బో! అది చాలా పెద్ద పెద్ద ప్రశ్న అది. అంటే చాలా పెద్ద ప్రశ్న అంటే అర్థం ఏంటంటే, వెంటనే నేను అంటాను కంటెంపరరీ స్టోరీస్ చదవాలంటే మా సంకలనాలు చదవండి అంటాను అనుకోండి.
<laughs>
అంటే అది మీకు కావాలని ప్రచారం చేసుకున్నారంటారు.
<laughs>
అది కాదు, కానీ కంటెంపరరీ స్టోరీస్ ఈ సంవత్సరం వచ్చిన కథలు చదవాలి అంటే మేము సెలెక్ట్ చేసిన 15 కథలతో పాటు
హ్మ్.
కథ పుస్తకం చివరిలో మరో 25 కథలు లిస్ట్ ఇచ్చాము మేము, సుమారు ఇస్తున్నాం ఈ మధ్య కాలంలో.
హ్మ్. హ్మ్.
అంటే ఒక 50 కథలు ఆ సంవత్సరంలో వచ్చిన 50 కథలు అవి చదివితే మీకు కాంటెంపరరీ ఆ సంవత్సరం వచ్చిన కథలు మంచి కథలన్నీ మీ దృష్టికి వస్తాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదొక పద్ధతి. ఇంకా పాత కథలన్నీ చదువుకోవాలి అనుకుంటే ఒక్కొక్క పద్ధతికి ఒక్కొక్క రచయిత ఒక్కొక్క పద్ధతికి ఒక్కొక్క సంకలనం ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మీకు భాష గురించి, తర్వాత పాత్ర చిత్రణ గురించి, వాతావరణ చిత్రణ గురించి కథలు గనక చదివి తెలుసుకోవాలి అనుకునేటైతే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథలు కనుక చదివినట్టయితే ఆ కథల్లో మీరు ఎక్కడ లేని అనుభూతిని పొందగలుగుతారు. అవన్నీ మీ కళ్ళ ముందే జరుగుతున్నట్టుంటాయి. కాకపోతే మీరు కనుక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినట్టయితే అది మీ ఇళ్లలో జరిగినట్టే ఉంటుంది. అది ఒక పద్ధతి. అలాగే అలాంటి కథల్నే మన పూసపాటి కృష్ణరాజు గారు రాశారు. రెండు బంట్లు పోయాయి, దివాణం సేరి వేట, ఇట్లాంటి కథలు కొన్ని ఉన్నాయి ఆయనవి. ఆయన కూడా ఇది మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాలకు సంబంధించిన రిఫ్లెక్షన్ వర్ణన అవన్నీ ఉంటే ఆ దాంట్లో ఉత్తరాంధ్ర ప్రాంతపు రాజుల జీవితాలు, రాజుల లోగిళ్ల గురించినటువంటి వర్ణన, చిత్రణ, పాత్ర చిత్రణ ఇవన్నీ. ఇది ఒక పద్ధతి. అలాగే వేటకు సంబంధించిన కథలు కనుక మీరు చదవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పతంజలి గారు రాసిన వేట కథలు కానీ, లేకపోతే అల్లం శేషగిరిరావు గారు రాసిన కథలు కానీ చదవాల్సి వస్తుంది. అవి చాలా అసలు ఎంత ఉత్సుకత రేకెత్తిస్తాయంటే దాంతో చదువుతుంటే మనం వేటలో ఇన్ని మెళుకువలు, ఇన్ని విషయాలు ఉంటాయా అని తెలియటంతో పాటు దాని వెనకుండే విషాద గాథలు కూడా మనకు అర్థం. అట్లాగే హాస్య, అలాగే వ్యంగ్య కథలు చదవాలి అంటే ముఖ్యంగా పతంజలి గారిని చదివిన తర్వాతే ఎవరైనా చదవాలి. అంత అద్భుతమైన వ్యంగ్య కథల్ని పలికించిన వాళ్ళు ముగ్గురున్నారు నాకు తెలిసి. ఒకటి పతంజలి గారు ఈ మధ్య కాలంలో, రెండోది నందిగం కృష్ణారావు అనే సాక్షి అనే పేరుతో రాసిన నందిగం కృష్ణారావు గారు, మూడు తోలేటి జగన్మోహన్ రావు వ్యంగ్య కథలు. ఈ వ్యంగ్య కథలు చదవాలంటే ఈ ముగ్గురిని చదవాలి. తర్వాత కొంచెం యాబ్స్ట్రాక్ట్ స్టోరీస్ అంటే ఇష్టమైన కథలు చదవాలి అంటే, అంటే ఆ కథలో విషయం ఉంటుంది, యాబ్స్ట్రాక్ట్నెస్ కూడా ఉంటుంది అట్ the same time. అంటే నువ్వు ఆలోచిస్తే తప్ప, ఒక పరిణతి చెందిన రీడర్ తప్ప మామూలు రీడర్ దాన్ని అర్థం చేసుకోలేడు. ఒక్కొక్కసారి త్రిపుర కథలు చదవాల్సి వస్తుంది. అలాగే హ్యూమన్ రిలేషన్స్ మీద ఒక మానవవాద దృక్పథాన్ని, లేకపోతే ఒక మానవుడి మనిషి అంతర్లోకాల్ని ఆవిష్కరించగలిగిన శక్తి ఉన్న రచయిత తిలక్ కథలు, అట్లాగే చాసో కథలు, వీళ్ళిద్దరివి చదవాల్సి వస్తుంది. ఇట్లా ఒక్కొక్క రచయితకి వీటన్నిటికంటే ముఖ్యమైనది మన సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక విషయాల గురించి, ముఖ్యంగా కుటుంబాల్లో ఉన్న ప్రతి కుటుంబం వెనక జరిగే ఆర్థిక మార్పులు, చర్చలు, దాని ద్వారా కుటుంబంలో వస్తున్న మార్పుల గురించి, కుటుంబ వ్యవస్థలో వస్తున్న మార్పుల గురించి తెలుసుకోవాలి అంటే, అంటే ప్రతి కుటుంబం వెనక బాల్జాక్ అంటాడే, behind every fortune there will be a crime అన్నట్టుగా, behind every story of the family there is a story of, అంటే ఒక ఆస్తి సంబంధమైన కథ ఏదో ఒకటి ఉంటుందన్నమాట తప్పనిసరిగా. ఇవి తెలుసుకోవాలి అంటే కొడవటిగంటి కుటుంబరావు గారి కథలు చదవాల్సి వస్తుంది.
ఇట్లా ఒక భాషకు సంబంధించిన సాంద్రతతో కూడిన కథలు ఎట్లా రాయొచ్చు తెలుసుకోవాలి అంటే చంద్రశేఖరరావు గారి కథలు చదవాలి. ఇలా ఒక్కొక్క రచయిత ఒక్కొక్క విషయాల పట్ల ఒక్కొక్క పద్ధతిలో కథలు రాశారు. కాబట్టి ఒక్క కథ అంటూ నేను చెప్పలేను. సంకలనాలుగా తీసుకుంటే మాత్రం మీరు చెప్పుకోదగినవి ప్రధానమైనవి కొన్ని సంకలనాలు ఉన్నాయి. ఒకటి హైదరాబాద్ బుక్ ట్రస్ట్ సంకలనం నేను ఎడిట్ చేసిన ఇక్కడ దొరికితే తెలుగు కథ 60-85 అది చూడండి. బంగారు కథలని వాకాడు పాండురంగారావు గారు ఎడిట్ చేసిన సంకలనం చూడండి. అలాగే పురాణం సుబ్రహ్మణ్య శర్మ, వాకాడు పాండురంగారావు గారే ఎడిట్ చేసింది నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు అది చేశారు. అది దాని పేరు చెప్తాను, ఆదాన్ ప్రదాన్ శీర్షిక కింద వచ్చింది ఆ పుస్తకం కానీ అదొకటి. తర్వాత ఈయన మన తాళ్ళూరు నాగేశ్వరరావు గారు 116లోనో పుస్తకం వేశారు, ఆ సంకలనం కానీ, అలాగే మధురాంతకం రాజారాం గారు సంకలనం చేసినటువంటి తొలినాటి తెలుగు కథలు, దశాబ్ది తెలుగు కథల పుస్తకాలు, ఇవన్నీ కూడా ఒక రకంగా తెలుగు కథని పరిపుష్టం చేసినటువంటి, తెలుగు కథా సాహిత్యం మొత్తాన్ని పరిపుష్టం చేసిన కథలన్నీ ఆ సంకలనంలో ఉన్నాయి. కాబట్టి ఇవి చదివితే ఒక 100 ఏళ్ల తెలుగు సామాజిక జీవితం మనకు అర్థం. అది సరే, గురజాడ అప్పారావు గారి కథలు ఎలాగో ఉన్నాయి, అవి కాకుండా నేను చెప్పింది.